అందరికీ నమస్కారం. ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన అన్నదాత సుఖీభవ పథకం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో, అన్ని జిల్లాల హెడ్ క్వార్టర్స్ లో ఈ కార్యక్రమాన్ని అఫీషియల్ ప్రోగ్రామ్ గా మన రాష్ట్ర ప్రభుత్వం డిక్లేర్ చేసి, ఈ సందర్భంగా ఇక్కడికి అతిథిగా విచ్చేసిన జాయింట్ కలెక్టర్ రాజేంద్ర గారికి, అలానే నియోజకవర్గ ఇన్ఛార్జ్ జయచంద్ర గారికి, అలానే ఇక్కడికి వచ్చిన అధికారులు ఎంఆర్ఓ గారు కానివ్వండి, ఎండిఓ గారు కానివ్వండి, ఎంపీడీఓ గారు కానివ్వండి, ఏఓ గారు, అలానే వేదికను అలంకరించిన పెద్దలకి, అలానే వేదిక ముందున్న రైతులందరూ కూడా హృదయపూర్వకంగా మీ అందరికీ ఈ రోజున అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మీరందరూ కూడా లబ్ధి పొందుతున్నారు కాబట్టి మీ అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అయితే ఇందాకే కలెక్టర్ గారు చెప్పడం జరిగింది, జేసీ గారు చెప్పడం జరిగింది, ఈ అన్నమయ్య జిల్లాలోనే అత్యధికంగా బెనిఫిట్ పొందే నియోజకవర్గం ఏదైనా ఉందంటే అది కేవలం తంబళ్లపల్లి నియోజకవర్గం మాత్రమే. దాదాపు 1,88,000 రైతులు ఈ పథకం ద్వారా బెనిఫిట్ పొందుతుంటే అందులో 45,000 రైతులు మన నియోజకవర్గంలోనే ఉన్నారంటే అది చాలా గొప్ప విషయం అని చెప్పి మనందరూ కూడా భావించాల్సిన అవసరం ఉంది. దాదాపు 31 కోట్ల 40 లక్షల రూపాయలు మన నియోజకవర్గానికి వస్తుంది. అందరి అకౌంట్ లో ఈ అమౌంట్ కూడా జమ చేయబడుతుంది. ఈ రోజునే కొద్ది సమయం ఇప్పటికే చాలా మంది అకౌంట్ లో పడిని, ఇంకా రాని వాళ్ళు కూడా ఈ రోజునే మీ అకౌంట్ లో కూడా జమ చేయబడుతుంది. అలానే కొంతమంది ఆందోళన చెందుతున్నారు, మాకు రావట్లేదు. ఈ రోజు చూసుకోండి, మీ అకౌంట్ లో ఏదైనా డబ్బులు రాకపోతే ఏదైతే మీకు కేంద్రాలు ఉన్నాయో, ఆర్ఎస్కే కేంద్రాలు ఏవైతే ఉన్నాయో, అంటే రైతు సేవా కేంద్రాలు ఏవైతే ఉన్నాయో, కేంద్రం బయట మీకు ఒక అందరికి కూడా ఎవరైతే రాని రైతులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా డిస్ప్లే చేయబడుతున్నాయి. అందులో ఏ సమస్య ద్వారా మీకు రాలేదో, ఏదైనా కేవైసీ పెండింగ్ ఉందా, మీ పొలానికి సంబంధించి కేవైసీ పెండింగ్ ఉందా, లేదా ఇక్కడ ఏదైనా మీరు నమోదు కాలేదా, ఇవన్నీ కూడా మీరు చూసుకొని ఇక్కడ మీకు మనకి అంటే రైతులు పడుతున్న సమస్యలు, ఈ డబ్బు పడని ఏదైతే రైతులు ఉన్నారో ఆ రైతులు మీరు కేంద్రానికి విజిట్ చేసి, లేదా ఎండిఓ ఆఫీస్ ని విజిట్ చేసి, లేదా ఎంపీడీఓ ఆఫీస్ ని విజిట్ చేసి ఇక్కడ సమస్య పరిష్కారం కాని పక్షాన మీరు కలెక్టర్ స్పందన కార్యక్రమం ఉంటుంది. ఆ స్పందన కార్యక్రమంలో కూడా మీరు ముందు ఇక్కడ చూడండి, అందరు రైతులందరూ కూడా మీరు ఇక్కడికి రండి, ఇక్కడే మీ సమస్య అందరూ కూడా పరిష్కారం అవుతుంది. కాని పక్షాన లేదా ఏదైనా క్రిటికల్ కేసెస్ ఏవైతే ఉంటాయో అవి కలెక్టర్ గారు ఖచ్చితంగా అవన్నీ కూడా తొలగించి మీకు రావాల్సిన డబ్బులు మొదటి వాయిదా ఏదైతే మీకు ఇచ్చిన ప్రామిస్ ప్రకారము అన్నదాత సుఖీభవ పథకం ద్వారా 20,000 రూపాయలు ప్రతి రైతుకు అందిస్తామని చెప్పాం. ఆ మాటకు కట్టుబడి మొదటి విడత ఈ రోజున విడుదల చేసి 7,000 రూపాయలు ప్రతి ఒక్కరి అకౌంట్ లో, ప్రతి ఒక్క భూమి కలిగిన ప్రతి ఒక్క రైతు అకౌంట్ లో ఈ రోజున జమ చేయబడుతుంది. అలానే చాలా మంది అనుకుంటారు సొంత భూమి కలిగిన రైతులకి మీకు డబ్బులు వేస్తున్నారు. మరి కౌలు రైతులు ఉన్నారు, కౌలు రైతులను పట్టించుకోరా ఈ ప్రభుత్వం అని చెప్పి మీ అందరూ కూడా చాలా మంది అనుకుంటూ ఉంటారు. ఖచ్చితంగా కౌలు రైతులు ఎవరైతే మీరు మీకు సంబంధిత అధికారులకి మీరు ధృవీకరణ పత్రం సమర్పిస్తే రేపు అక్టోబర్ నెలలో 10,000 రూపాయలు ప్రతి కౌలు రైతు అకౌంట్ లో కూడా ఈ ప్రభుత్వం వేస్తుందని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. కేవలం అన్నదాత సుఖీభవ పథకం ఇచ్చి రైతు ప్రభుత్వం అని మేము చెప్పట్లేదు, రైతుల కోసం ఎన్నో చేస్తున్నాము. ఇవాళ మీరు చూడండి, అంటే ఒక పక్కన అభివృద్ధి జరుగుతుంది, సంక్షేమం అందిస్తున్నాం, అలానే రైతులకి ఏ విధంగా మనము లాభపరచవచ్చు, ఏ విధంగా రైతులకు మనం నీళ్లు అందించవచ్చు, ఏ విధంగా రైతులకి మనం తోడ్పాటు అందించవచ్చు, ఏ విధంగా రైతు బాగుపడవచ్చు అని చెప్పి ఆలోచించే ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కేవలం ఈ కూటమి ప్రభుత్వం మాత్రమే అని చెప్పి మీ అందరూ కూడా గర్వంగా నేను చెప్తున్నాను. ఖచ్చితంగా ఇవాళ అన్నదాత పథకం ద్వారా మనము లబ్ధి అందిస్తూ ఇంకా రైతులకి ఎన్నో సంక్షేమ పథకాలు మనం అందిస్తున్నాం. ఇప్పటికే మీకు మీ అందరికీ తెలుసు, పోలవరాన్ని పూర్తి చేయాలని చెప్పి నారా చంద్రబాబు గారు ఒక సంకల్పం చేపట్టి ఈ 2029 లోపల పోలవరాన్ని మొత్తం పూర్తి చేసి రాయలసీమ ప్రాంతంలో ఆఖరి పొలం దాకా కూడా నీళ్లు ఇవ్వాలనే ఒక సదుద్దేశంతో నారా చంద్రబాబు గారు ప్రయత్నం చేస్తారు. ఖచ్చితంగా నాకైతే నమ్మకం ఉంది, ఆయన పోలవరాన్ని పూర్తి చేసి జాతికి అంకితం చేసి రైతులందరూ బాగు కోసం ఖచ్చితంగా ఆయన కృషి చేస్తారని చెప్పి నేను నమ్ముతున్నాను. ఇప్పటికే మనం చూస్తున్నాం, ఒక పక్కన అపోజిషన్ పార్టీ అధినాయకుడు విమర్శలు చేస్తున్నాడు, రైతులకి ఏం చేయలేదంట ఈ ప్రభుత్వం వచ్చి. నేను ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని సూటిగా ప్రశ్నిస్తున్నాను, మీరు 5 ఏళ్ల సమయంలో అధికారంలో ఉన్నప్పుడు రైతులకి ఏం చేశారు? కేవలం రైతు భరోసా అని చెప్పి 12,000 రూపాయలు ఇవ్వడం కాకుండా ఏ రైతులను అసలు పట్టించుకోకుండా కేవలం 12,000 ఇచ్చేసి మేము రైతు ప్రభుత్వం అని చెప్పి సంకలు ఊదుకున్నారు. రైతులు అకాల వర్షాలు పడి అలానే తుఫాన్లు పడి రైతులు పంటలు చెడిపోతే పాడైపోతే ఆదుకునే ప్రభుత్వం గత ప్రభుత్వం. అలానే రైతు బీమా కట్టలేదు, అలానే సబ్సిడీలో మనకి యంత్ర పరికరాలు ఇవ్వలేదు, అలానే సబ్సిడీలో మనకి డ్రిప్ ఇరిగేషన్ ఇవ్వలేదు. రైతులకి గతంలో మనము 2014 నుంచి 19 దాకా రైతులకు మనం అందిస్తున్న పథకాలు అన్ని కూడా వెలుగొచ్చి కేవలం 12,000 రూపాయలు ఇచ్చేసి నేను రైతుల్ని ఉద్ధరిస్తున్నానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. కానీ మాటల ప్రభుత్వం కాదు, కూటమి ప్రభుత్వం చేతల ప్రభుత్వం. రైతులకి చెప్పిన దానికన్నా ఎక్కువ చేయాలని ఒక సదుద్దేశంతోనే గతంలో ఆక్వా రైతులకి 4 నుంచి 5 రూపాయలు ఛార్జ్ చేసేవారు. జోన్లుగా విడదీశారు. ఆక్వా జోన్ అంటాడు, నాన్ ఆక్వా జోన్ అంటాడు. ఆ జోన్ ఏందో దాని హద్దులేందో ఎవరు కూడా తెలియని పరిస్థితి. అలాంటిది మన ప్రభుత్వం రాగానే ముందుగా ఆక్వా ఫీడ్ ఏదైతే ఉందో ఆ ఫీడ్ ని కొద్దిగా తగ్గించడం జరిగింది. అలానే ఆక్వా రైతులకి జోన్ తో సంబంధం లేకుండా 1.5 రూపాయికి ఆక్వా రైతులకి మనము విద్యుత్ సరఫరా చేస్తున్నాం. అలానే వాళ్ళు జనరేటర్ కొనుక్కుంటే జనరేటర్ మీద సబ్సిడీ ఇస్తున్నాం మన ప్రభుత్వం. అలా మీరు చూస్తే సాగునీటి పథకాలు ఇవాళ గతంలో సాగునీటి ప్రాజెక్టులు ఊసేలేదు, ఏ ప్రాజెక్టు కూడా పట్టించుకోలేదు. మనకి ఇక్కడే రాయలసీమకి ఎంతగానో ఉపయోగపడే ప్రాజెక్టు హైంద్రీనివా సుజల స్రవంతి ప్రాజెక్టు. ఆ ప్రాజెక్ట్ ని గాడికొదిలేశారు. మన ప్రభుత్వం వచ్చిన సంవత్సరం రోజుల్లోనే ప్రాజెక్ట్ ని ప్రారంభించి నీళ్లు కూడా ఇవాళ అందిస్తున్నాము. అలాంటి ప్రాజెక్టులు ఎన్నో ప్రాజెక్టులు నారా చంద్ర గారు మళ్ళీ అధికారంలో చేపట్టిన కూడా పట్టిసీమ ప్రాజెక్ట్ ద్వారా రాయలసీమ ప్రాంతానికి సాగునీరు అందించాలని ఒక సదుద్దేశంతో ఆ ప్రాజెక్ట్ ని చేపడితే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి అది చంద్రబాబు నాయుడు గారు చేపట్టిన ప్రాజెక్టు, తద్వారా ఎవరికి లాభం చెందకూడదు, రాయలసీమ ప్రాంతాన్ని మొత్తం కూడా ఎండపరచాలనే ఒక దురుద్దేశంతో ఆ పట్టిసీమ ప్రాజెక్ట్ ని ఆపేశారు. అలానే మనం చూసాము ఒక ఫేక్ ఏమంటారు, ఒక ఫేక్ ప్రాజెక్ట్ కూడా జగన్మోహన్ రెడ్డి గారు తెరలేపి ఇక్కడ మేము కొత్త ప్రాజెక్ట్ ని కనిపెట్టాము, తద్వారా రాయలసీమ ప్రాంతానికి మేము నీళ్లు అందిస్తామని చెప్పి మన నమ్మపలికి మోసపరిచిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే గత ప్రభుత్వమే. మనము అన్ని విధాలుగా రైతులకి అదుగో రైతు ప్రభుత్వం అనిపించుకోవడానికి కేవలం అన్నదాత సుఖీభవ పథకమే కాదు, సబ్సిడీలో రైతు పరికరాలు ఏవైతే ఉంటాయో ట్రాక్టర్లు కానివ్వండి, స్ప్రేయర్లు కానివ్వండి, కల్టివేటర్లు కానివ్వండి, అన్ని కూడా, అలానే డ్రోన్స్, ఇవాళ ఆధునిక పరికరాలు మనకి రైతులకు అందజేసి ఇప్పటికే రైతు సంఘాలకి దాదాపు 875 డ్రోన్లు పైగా ఈ సంవత్సర కాలంలో ఇచ్చిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది మన కూటమి ప్రభుత్వం. అలానే హార్టికల్చర్ లో రైతులకి డ్రిప్ చాలా ఉపయోగపడుతుంది. అందువల్ల డ్రిప్ ని స్ప్రింక్లర్స్ ని 90% సబ్సిడీలో అందించిన ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం. అలానే రైతులకి రైతు పంట ఏదన్నా అకాల వర్షాలతో లేదా తుఫాన్లతో డ్యామేజ్ అవుతుంటే ఆ డ్యామేజ్ కాకూడదని చెప్పి మనందరూ కూడా పంట బీమాని సకాలంలో కట్టి మన రైతు పొలాలకి ప్రభుత్వమే బీమా కట్టి ఇవాళ మనందరికీ కూడా రక్షణ నిలబడుతుంది ఈ ప్రభుత్వం. అలానే ఉద్యాన పంటలకి అవసరమైన విత్తనాలు ఏవైతే ఉంటాయో నాణ్యమైన విత్తనాలు అవన్నీ కూడా సబ్సిడీలోనే మన ప్రభుత్వం అందిస్తుంది. అలానే గతంలో ఏ విధంగా అయితే మనం పొలం పిలుస్తుంది కార్యక్రమం గతంలో ఉండేది, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఆ పథకాన్ని రద్దు చేయడం జరిగింది. మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ పథకాన్ని మళ్ళీ కూడా మనం ప్రారంభించడం జరిగింది. అలానే మన భారతదేశంలోనే ఆంధ్ర రాష్ట్రాన్ని మనల్ని అన్నపూర్ణగా పిలుస్తారు. ఎందుకంటే ఈ ప్రాంతంలో అత్యధిక వరి పండిస్తారు. ఆ రైతుల దగ్గర నుంచి